Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.
మాతాపితృగురుభ్యో నమః. స్వస్తి శ్రీ క్రోధీనామ సంవత్సర ఫలితము. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్నదోషాపహం గంగాస్నాన విశేష పుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. అందరికీ కూడా క్రోధీనామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మంగళవారం ugadi అవడం వలన, ఈ సంవత్సరానికి రాజు కుజుడవడం వలన ఈ సంవత్సరం అంతా కూడా ఒక విధమైనటువంటి ఉద్విగ్నకరమైనటువంటి వాతావరణమును కలిగి ఉంటుంది. ఈ సంవత్సరం అపి సంతీతయ క్రోధిన్యబ్ధే సస్య సమృద్ధయ, కానీ సస్యముల యొక్క సమృద్ధి విశేషంగా కలిగినటువంటిదే అవుతుంది. ప్రజలు ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి రాజకీయ నాయకుల చేత పీడింపబడినటువంటి వారే అవుతారు. ఈ సంవత్సరం ఆహార ధాన్యముల యొక్క పెరుగుదల ఉంటుంది. రాజులు మాత్రం పరస్పరం విరోధం కలిగినటువంటి వారై ఒకరినొకరు దూషించుకొనుట కలుగుతుంది. ఈ చైత్రమాసమందు వడగండ్ల యొక్క వానలు కలుగుతాయి మరియు కలరా మొదలగు వ్యాధుల యొక్క భయం ఏర్పడుతుంది. జ్యేష్ఠమాసమున ధరలు కూడా పెరిగినటువంటివి అవుతున్నవి. రాజకీయ కల్లోలములు ఉంటాయి. ఆషాఢమాసంలో ధరలు తగ్గినటువంటివి అవుతాయి. శ్రావణ మాసంలో దుర్భిక్షములు, భయోత్పాతములు ఎక్కువగా ఉంటాయి. భాద్రపద మాసంలో ఖండవృక్షి ఆహార ధాన్యముల యొక్క ధరలు పెరుగుతాయి. ఆశ్వజ మాసంలో మాత్రం విశేషమైనటువంటి వర్షముల వలన కొన్ని పంటలు దెబ్బతింటాయి. రసపదార్థములు ధరలు సరసంగా ఉంటాయి. కార్తీక మాసం మొదలుకొని మార్గశీర్ష మాస చతుష్టయ మాసముల యందు ధాన్యాదుల యొక్క ధరలు పెరిగి ఉంటాయి. ఈ సంవత్సరం రాజు కుజుడవడం వలన ప్రజలు మరి పరస్పర జయకాంక్షతే ఒకరినొకరు నిందించుకునేటువంటి వారే అవుతారు. ప్రపంచమంతంతటా కూడా యుద్ధ తీవ్రత ఉంటుంది. ఈ సంవత్సరం ఎర్రని వస్తువులు కందులు, మిర్చి, పగడము, బెల్లము, కళ్ళు, సారాయి, విష వస్తువులు, చండ్రకర్ర, కలప, కట్టెలు, అగ్ని పదార్థములు, బంగారము, వెండి, సీసము, ఇనుము, ఉక్కు, మాంసము, యంత్ర పరికరములు, బొగ్గు, పెట్రోలు, కిరసనాయిలు, ఆముదము, నార, గోనె సంచులు, ఉల్లిపాయలు, పొగాకు, తేయాకు, కాఫీ గింజలు, పసుపు, కంచు, ఇత్తడి, రాగి, కంకర, సిమెంటు, కడపరాళ్ళు, లోహ వ్యాపార వాటాలు, సత్తు మొదలగు వస్తువుల యొక్క ధరలు విపరీతంగా పెరిగినటువంటివి అవుతాయి. శని ఈ సంవత్సరం మంత్రి అవడం వలన ప్రజలు కొంత కష్ట నష్టములను పాలకుల చేత ఎదుర్కొంటారు. సేనాధిపతి శని అవడం వలన ఈ సంవత్సరం యుద్ధ భయములు కలిగినటువంటివి అవుచున్నవి. సస్యాధిపతి కుజుడవ్వడం వలన ఈ సంవత్సరం ఎరుపు పంటలన్నీ కూడా విశేషంగా పండుతాయి. అందులో కందులు, మిర్చి, వేరుశెనగ, ఎర్రని ధాన్యములు, ఎర్రని భూములు, పెద్ద ధాన్యములు బాగా పండినటువంటివి అవుతాయి. ధాన్యాధిపతి చంద్రుడవ్వడం వలన విశేషంగా గోవులు, పశువుల చేత పాలు, పెరుగు యొక్క వృద్ధి కలిగినటువంటిదే అవుతుంది. అర్ఘాధిపతి శని అవ్వడం వలన ఈ సంవత్సరం చోరుల యొక్క భయం ఏర్పడినటువంటిది అవుతుంది. అగ్ని భయము కలుగుతుంది. ఆ తర్వాత మేఘాధిపతి శని అవ్వడం వలన మేఘములు వర్ష ప్రతిబంధకమై అవుతున్నవి. అక్కడక్కడ వర్షములు కురియడం, అక్కడక్కడ కురవకపోవడం అనేటువంటిది సంభవం. రసాధిపతి గురువు అవ్వడం వలన ఈ సంవత్సరం రసవస్తువులు విశేషంగా మరి బెల్లము, పంచదార, చెరుకు, తర్వాత వస్త్రముల యొక్క ధరలు తగ్గి ప్రజలకు అందుబాటులో ఉండినటువంటివి అవుతున్నవి. మరి ఈ సంవత్సరం పత్తి పంట విశేషంగా కలిగినటువంటిదే అవుతుంది. నీరసాధిపతి కుజుడవడం వలన ఈ సంవత్సరం పుష్పముల యొక్క వృద్ధి, ఫలవృక్షముల యొక్క వృద్ధి కలిగినటువంటిదే అవుతుంది. కూరగాయల యొక్క ధరలు పెరిగినటువంటివే అవుతున్నవి. ఆ తర్వాత పశుపాలకుడు, స్థాన సంరక్షకుడు, పశుపాలకుడేమో యముడు, స్థాన సంరక్షకుడు బలరాముడు అవ్వడం వలన పశువులకు లాభము కలిగినటువంటిదే అవుతుంది. అదేవిధంగా ప్రాణికోటి అంతా కూడా క్షేమారోగ్యములు కలిగినటువంటి వాళ్ళే అవుతారు. ఈ సంవత్సరం 2 తూముల వర్షం, 1 తూము గాలి, 6 వీసముల పంట పండినటువంటిదే అవుతుంది. వర్షము 9 భాగములేమో పర్వతములపైన, 9 భాగములు సముద్రమయ్యేందు, 2 భాగములు భూమిపై కురిసినటువంటివి అవుతున్నవి. ఈ సంవత్సరం ద్రోణనామకం అనేటువంటి మేఘం ఏర్పడినటువంటిదే అవుతుంది. మధ్య దేశంలో విశేషంగా మంచి వర్షాలు కురిసినటువంటివి అవుతున్నవి. ఈ సంవత్సరం గురుమౌఢ్యము చైత్ర బహుళ దశమి 3 మే నుండి 2 జూన్ వరకు, శుక్రమౌఢ్యము 28 ఏప్రిల్ నుండి 11 జూలై వరకు ఉంటుంది. ఈ యొక్క గురు శుక్ర మౌఢ్యముల వలన ఈ సంవత్సరము చైత్రమాసం శుక్లపక్షం తర్వాత ముహూర్తములు ఏవి కూడా లేవు. ఈ సంవత్సరం మే 1వ తేదీ రోజు నర్మదా నది పుణ్యక్షేత్రమైనటువంటిదే అవుతుంది. ఈ నదికి పుష్కరము ఏర్పడుతుంది. ఆ రోజున మధ్యాహ్నం 1 గంటకు వృషభ రాశిలో గురుగ్రహ ప్రవేశం అవ్వడం వలన మరి 1వ మే నుండి 10 మే వరకు సార్ధ త్రికోటి శ్రీ నర్మదా నది పుష్కరాలు కలిగినటువంటివి అవుతవి. ఈ సంవత్సరం మన ప్రాంతంలో కనిపించేటటువంటి గ్రహణములు ఏవీ లేవు. కనుక గ్రహణములు కనిపించకపోతే మనం ఆచరించాల్సినటువంటి అవసరం లేదు. ఈ సంవత్సరం మృగశిర కార్తె 8 జూన్ రోజున ఉదయం 7:20 ప్రవేశం అవుతూ ఉంది. అదేవిధంగా ఆర్ద్ర కార్తె 22 జూన్ రోజున ప్రవేశం అవుతుంది. ఈ యొక్క రెండు కార్తెల యొక్క ఫలితం విశేషంగా ఉండినటువంటిదే అవుతుంది. మరి ఈ సంవత్సరం సమయంగానే అనుకూలమైనటువంటి వర్షములు ప్రారంభమై అవుతున్నవి. ఈ సంవత్సరం 14 జనవరి రోజున మకర సంక్రాంతి ఏర్పడుతుంది. మహోదరమైనటువంటి నామధేయం కలిగినటువంటి యొక్క మకర సంక్రాంతి పురుషుడి యొక్క ప్రభావం వలన చోరుల యొక్క వృద్ధి కలిగినటువంటిదే అవుతుంది. ఈ సంవత్సరం అంతా కూడా సస్యముల అభివృద్ధి కలిగినటువంటివి, మంచి వర్షములు పడి పాడి పంటల యొక్క సమృద్ధి కలిగినటువంటిదే అవుతుంది. మరి ఆషాఢ మాసంలో సుభిక్షం, క్షేమం, ఆరోగ్యం, పాడి పంటల సమృద్ధి ఉంటుంది. అదేవిధంగా పుష్యమాసంలో మరి ఆరోగ్యము, లాభము కలిగినటువంటిదే అవుతుంది. ఈ సంవత్సరం మొత్తం మీద వ్యవసాయదారులకు లాభం కలిగినటువంటిదే అవుతుంది. ఈ సంవత్సరం మృగశిర కార్తె 8వ తేదీ రోజున ప్రవేశమైనటువంటిది అవుతుంది కనుక ఋతుపవనములు కేరళను దాటి మరి జూన్ మాసంలోనే మన ప్రాంతంకు వచ్చినటువంటివి అవుతున్నవి. తన్మూలకంగా వర్షములు ప్రారంభమే అవడం వలన ఎండ తీవ్రతలు తగ్గినటువంటిదే వాతావరణంలో మార్పు వస్తుంది. మృగశిర కార్తెలోనే 22 జూన్ వరకు విత్తనాలు నాటుకోవచ్చు. ఆర్ద్ర కార్తె కూడా విశేషమైనటువంటిదై సకాల వర్షములు కలిగినటువంటిదై విత్తనములు మొలకెత్తుటకు అనుకూలంగా ఉండినటువంటిదే అవుతుంది. ఈ విధంగా ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరమైనటువంటిదే అవుతుంది కనుక విశేషంగా ప్రజలకు క్రోధము కలిగింపచేసేటటువంటిదే అవుతుంది. కనుక ఈ క్రోధమును కలగకుండా ప్రజలందరూ కూడా సంయమనతను పాటించినటువంటి వారి మరి విశేషమైనటువంటి లాభములను, సుఖములను, సంతోషములను పొందాలని ఆశిస్తూ మీ అందరికీ కూడా ఈ యొక్క క్రోధినామ సంవత్సరం యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. శుభం.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.